DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న dna astrology ప్రియులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా dna astrology ప్రకారంగా జ్యోతిష్ శాస్త్రంలో ఒకరికి వారి జీవితంలో విపత్తుని, ప్రమాదాలని కలిగించే గ్రహాలు ఏవి, ఏ గ్రహాలు ఒకరి జీవితంలో అధిక పక్షములో చిన్న ప్రమాదాలనైనా కానీ లేదా పెద్ద ప్రమాదాలనైనా కానీ కలిగిస్తుంది. అదేమిటండి, గ్రహాలలో కూడాను విపత్తును కలిగించేవి ఉన్నాయా అని మీకు ఆశ్చర్యంగా ఉండొచ్చు. నిజమే, ఆ గ్రహము ఏదో కానీ మీకు ఇప్పుడు కానీ తెలిస్తే ఇంకా అధికమైనటువంటి ఆశ్చర్యచకితులవ్వడంలో సందేహమే లేదు. ఎలాగంటే అందరూ చెప్తుంటారు కదా, గురువు శుభగ్రహము, గురువు చేసినటువంటి మేలు 9 గ్రహాల్లో ఏ గ్రహం కూడాను చేయదు అని అందరూ చెప్తున్నటువంటి అన్ని జ్యోతిషాస్త్ర విధానాలలో చెప్తున్నటువంటి విషయమే మనం చెప్తున్నాము. dna astrology ద్వారా గురువు కోటి మేలులు చేయరు, కోటి నష్టాల్ని కలిగిస్తారు అని. అది నిజమా కాదా అని తెలుసుకోవడానికి ఉదాహరణగా మీ జాతకాలని ముందర పెట్టుకుని చూడొచ్చు. మీ జాతకాలలో గురువు ఏ భావములో ఉన్నారో చూడండి. లగ్నములో నుంచి, రాశి నుంచి కాదు, లగ్నములో నుంచి గురువు అనే గ్రహము ఏ భావములో ఉన్నారో చూడండి. లగ్నములో ఉన్నారా, రెండవ భావములో ఉన్నారా, నాలుగో భావంలో ఉన్నారా, ఐదో భావంలో ఉన్నారా, ఏడవ భావంలో ఉన్నారా, తొమ్మిదవ భావంలో ఉన్నారా, 11వ భావంలో ఉన్నారా, 10వ భావంలో ఉన్నారా, లేదా 12వ భావంలో ఉన్నారా, లేదా రెండవ భావంలో ఉన్నారా, ఇలాగా వివిధ భావాలలో గురువు ఎక్కడో ఒక చోట మీరు పూర్వము చేసినటువంటి పుణ్య పాప కర్మలను అనుసరించి కూర్చొని ఉంటారు. నిజమే కదా? ఊరక వచ్చి ఒక గ్రహం వచ్చి మీ జనన జాతకంలో ఫలానా ప్లేస్లో ఉండడానికి అవకాశమే లేదు కదా. దానికి ఒక కారణం అనేది ఉంటుంది. ఆ కారణం గురించి తెలుసుకోలేరులేండి మీరు, అంత సులభంగా మీకు అర్థం కాదు. నా వీడియోలు వింటూ రాండి, కొన్ని రోజుల తర్వాత మీకు అర్థమవుతుంది. అయితే ఇక్కడ గురువు అనే గ్రహం ఏందండి మాకు విపత్తును కలిగించేది, మేము ఎక్కడా వినలేదే అంటే ఇప్పుడు వినండి. గురువు అనే గ్రహము మరియు భాగ్యస్థానము అంటుంటారు కదా మీరు, తొమ్మిదవ భావము భాగ్యాధిపతి, ఆ తొమ్మిదవ భావ అధిపతి ఏ గ్రహంగానైతే వస్తారో ఆ గ్రహం. అప్పుడు రెండు గ్రహాలు అయినావు కదా, ఒకటి గురువు అనే గ్రహము, రెండవది ఏమిటంటే మీ లగ్నములో నుండి కుడివైపుకి కానీ మనం లెక్కలు కడుతూ వెళ్తే తొమ్మిదవ భావ అధిపతి ఎవరైతే ఉంటారో ఆ తొమ్మిదవ భావ అధిపతి వలన మీకు విపత్తు కలుగుతుంది, ఆ జాతకులకు విపత్తు కలుగుతుంది. అంటే ఖచ్చితంగా జరిగిపోతుందా అంటే మనం ఏం చేస్తామంటే ఒక అలర్ట్ మెసేజ్ ఇస్తున్నాం. గురువు ఏ భావములో ఉన్నా లగ్నములో నుంచి తొమ్మిదవ భావాధిపతి యొక్క గ్రహము ఎక్కడున్నా దానికి సంబంధించినటువంటి ఆ విషయంలో జాగ్రత్త పడాలని చెప్తుంటాం. ఒక విషయం జరుగుతుందా అనే దానికి ఇంతవరకు క్యాలిక్యులేషన్ లేదు, ఎప్పుడు జరుగుతుంది అనే దానికి అసలే లేదు. ఈ రెండు విషయాల్ని మనం గమనించాలి. ఇప్పుడు నేను చెప్పే అమెరికా ఒకరి జాతకంలో ఉందా చూడండి. అంటే లగ్నంలోనే గురువు ఉండడం కానీ, లేదా లగ్నాధిపతితో గురువు ఉండడం కానీ, లగ్నములోనే తొమ్మిదవ భావాధిపతి వచ్చి కూర్చో ఉండడం కానీ, లేదా లగ్నాధిపతి వెళ్ళి తొమ్మిదవ భావంలో ఉండడము, ధనుర్లగ్నము ధనుర్రాశి అవడము, రాశి పడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ, ఈ మూడింటిలో ఏదో ఒకటి రాశి పడి నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రంగా కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం, ఈ మూడింటిలో ఏదో ఒక దాంట్లో పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాలు కనెక్ట్ అయితే, అందుకే రెండుసార్లు చెప్పాను, చాలా జాగ్రత్తగా వినండి.
అప్పుడు వీరికి విపత్తును సంభవించడానికి పర్మిషన్ ఇచ్చేసింది అని అర్థం. ఆ జాతకం పర్మిషన్ ఇచ్చేసింది. అయితే ఆ పర్మిషన్ ఇచ్చిన దాన్ని మనం మొదటే తెలుసుకుని అలర్ట్ అయ్యి జాగ్రత్త పడితే తప్పించుకోగలం. అయితే ఇక్కడ బాగా గమనించండి, ఒక ఉదాహరణ చెప్తాను మీకు, దాని ప్రకారం అయితే ఇంకా మీకు బాగా అర్థమవుతుంది. కుంభలగ్నం తీసుకుందాం. కుంభలగ్నానికి 9వ భావము వచ్చేమిటంటే తుల. అప్పుడు 9వ భావాధిపతి ఎవరు? శుక్రుడు. కాబట్టి శుక్రుడు ఇక్కడ 9వ భావాధిపతి అవ్వడం వల్ల 9వ భావాధిపతి ఎక్కడైతే కూర్చో ఉంటారో ఆ భావానికి సంబంధించినటువంటి భావ బంధుత్వ కారకత్వాలకి విపత్తు సంభవించబోతుంది. అందులో జాగ్రత్తగా ఉండాలి అని దాని అర్థం. మనం అలర్ట్ మెసేజ్ అందిస్తాం. ఒకవేళ లగ్నంలోనే గురువు ఉంటే అప్పుడు లగ్నానికే జాతకులకే విపత్తు సంభవిస్తుందని అర్థం. అయితే అది దేని ద్వారా విపత్తు సంభవిస్తుందంటే, ఉదాహరణకి అది నీటి ద్వారా విపత్తా లేదా ఇంకొక దాని ద్వారా విపత్తు అని తెలుసుకోవడానికి ఇక్కడ జనరల్గా గమనించండి. ఉదాహరణకి లగ్నములో నుండి 9వ భావములో శని ఉన్నారు అనుకుందాం. కుంభలగ్నానికి 9వ భావంలో శని ఉచ్చ పొందుతారు కదా. అయితే ఉచ్చ పొందినటువంటి శని అక్కడ ఉండి తన యొక్క 10వ దృష్టితో 6వ భావంలో 7వ భావాధిపతి 6వ భావాధిపతి ఉన్నారు అనుకుందాం. ఇప్పుడు మీకు కుంభలగ్నానికి 6వ భావం ఏది? కర్కాటకం కదా. కర్కాటకంలో చంద్రుడు ఉన్నారు, మరియు 7వ భావాధిపతి సూర్యుడు ఉన్నారు. అంటే సూర్యచంద్రులు 6వ భావంలో ఉన్నారు.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
అప్పుడు శని తన యొక్క 10వ దృష్టితో ఉచ్చ చెందినటువంటి శని తన 10వ దృష్టితో మీ జాతకానికి ఆరవ స్థానాన్ని చూస్తున్నారంటే 6, 7 అనేది ఏమిటంటే నీటి గండాల్ని కలిగించే స్థానాలు. ఎందుకంటే కాలపురుషునికి 6వ భావమైనటువంటి కన్యలోనే చంద్రుడు అనే గ్రహ కర్మ రిజిస్ట్రీ ఉంటుంది. అంటే చంద్రుడు దేనికి ఆధిపత్యం వహిస్తారంటే నీటి గండాలకి, నీటికి. అది కాకుండా తుల అనేదే చంద్రుని యొక్క కర్మారిష్టి కలిగినటువంటి భావము. అప్పుడు ఇలాంటి సందర్భంలో కుంభలగ్నానికి 9వ స్థానాధిపతి శుక్రుడు అక్కడే ఉన్నారు అనుకుందాం, 9వ భావంలోనే ఉన్నారు, కానీ అందులో శని కూడా ఉన్నారన్నప్పుడు 9వ భావంలో శని ఉచ్చ పొంది తన యొక్క 10వ దృష్టితో 6వ స్థానాన్ని చూడటము, 6వ స్థానంలో శని, సూర్యుడు మరియు చంద్రుడు ఉన్నారు, 6వ స్థానాన్ని శని చూస్తున్నారు కాబట్టి వీరికి ఖచ్చితంగా నీటి గండాలు సంభవించడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ 1 6 9 కాంబినేషన్, 1 7 9 కాంబినేషన్, 1 6 9 కాంబినేషన్, 1 6 7 9 కాంబినేషన్, 1 6 గురు కాంబినేషన్, 1 7 గురు కాంబినేషన్ కానీ ఉంటే వారికి నీటి ద్వారా గండాలు సంభవించడానికి అవకాశం ఉంటుందని మనం చెప్తాం. ఇది ఫస్ట్ మనం గమనించాలి. అంటే జనరల్గా ఏమిటంటే నీటి గండాలని తెలియజేసే భావాలు వచ్చి 6 7 అని చెప్తున్నాం. అది 9వ భావంతో కనెక్ట్ అయింది, 9వ భావంలో ఉన్నటువంటి శనితో కనెక్ట్ అయింది. మరి శుక్రుడు 9వ భావంలోనే ఉన్నారు, ఇలా కూడా మనం తీసుకోవాలి. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే, ఒకవేళ భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాలు అనేవి చంద్రుని యొక్క కర్మారిష్ని కలిగినటువంటి నక్షత్రాలు. రాహు పుట్టిన నక్షత్రం భరణి నక్షత్రము, శుక్రుడు పుట్టిన నక్షత్రం మకా నక్షత్రం కాబట్టి ఈ రెండు గ్రహాలు కూడాను చంద్రుని యొక్క కర్మారిష్టి ఉంటుంది. కాబట్టి ఇక్కడ 1 6 9 1 7 9తో పాటు 1 9 శుక్రుడు, 1 9 రాహు అలా కూడా తీసుకోవచ్చు. ఆ విధంగా కాంబినేషన్ ఉన్నా కానీ నీటి గండాలు సంభవించడానికి అవకాశం ఉంటుందని మనం చెప్తున్నాం. ఇది dna astrology concept. అయితే చంద్రుని కర్మారిష్టి కలిగినటువంటి వారు ఉదాహరణకి ప్రొఫెషన్ పరంగా తీసుకోగలిగితే 1 6 10 1 7 10 కాంబినేషన్ ఉందనుకుందాం ఒక జాతకంలో. 1 6 10 1 7 10, 6లో కానీ లేదా 10లో కానీ శుక్రుడు కానీ లేదా రాహు కానీ ఉన్నా కానీ మనము ఏమని సలహా ఇస్తామంటే వారికి ఫుడ్ రిలేటెడ్ సంబంధమైన వృత్తుల్లో వెళ్ళవచ్చు అంటాం.
అగ్రికల్చర్ వృత్తిలోకి వెళ్ళొచ్చు అని చెప్తాం. ఏడవ అధిపతి 6లో ఉన్నా, ఆరవ అధిపతి 7లో ఉన్నా, 6 7 భావాధిపతులు 10తో సంబంధపడినా అక్కడ వాళ్ళు ఫుడ్ రిలేటెడ్ ప్రొఫెషన్లోకి వెళ్ళడానికి పర్మిషన్ ఇచ్చింది అంటాం. దాంతోపాటు 6వ భావంలో కానీ 10వ భావంలో కానీ రాహువుతో కానీ లేదా శుక్రునితో కానీ కాంబినేషన్ అయితే ఇంకా వీరికి ఎక్సలెంట్గా ఉంటుందంటాం. ఒకవేళ రాశి పడి నక్షత్రము, లగ్న పాయింట్ పడి నక్షత్రం, లగ్నాధిపతి పడి నక్షత్రము ఒకవేళ భరణి మక జ్యేష్ఠ ఉత్తరాభద్ర నక్షత్రాలతో కనెక్ట్ అయితే ఇంకొంచెం బలంగా ఉంటుందంటాం. ఒకవేళ 6వ భావాధిపతి కానీ 10వ భావాధిపతి కానీ భరణి మక జ్యేష్ఠ ఉత్తరాభద్ర నక్షత్రంలో కనెక్ట్ అయితే ఇంకా తీవ్రమైనటువంటి ఫుడ్ రిలేటెడ్ బిజినెస్లో చాలా సక్సెస్ఫుల్ లైఫ్ని పొందుతామని మనం చెప్తుంటాం. ఇది ఒక కాంబినేషన్, మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది యూనివర్సల్ ఫార్ములాస్. ఇలాగ మన ఫార్ములాస్ దాదాపు ఇప్పటికి 1200 ఫార్ములాస్ చెప్పుకున్నాం DNA ఆస్ట్రాలజీలో. అన్ని వీడియోలన్నీ వింటూ వస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా కనుక్కుంటూనే ఉన్నాం. అప్పుడు హైడ్రాలిక్ ఇంజనీరింగ్ కానీ, మెరైన్ ఇంజనీరింగ్ కానీ, న్యూట్రిషన్ సంబంధమైనది కానీ, సూర్యుడి కర్మ రాహు కర్మ కలిస్తే కూడాను, లేదా సూర్యుని కర్మ చంద్రుని కర్మ ముఖ్యం కలిస్తే సైకాలజిస్ట్గా అవడానికి అవకాశం ఉంటుంది. రాహు కర్మ సూర్యుని కర్మ కలిస్తే సర్జన్ అవడానికి అవకాశం ఉంటుంది. ఇలాగ చాలా మనము వైద్య వృత్తిలో ఉన్న వారిని కూడా చెప్పుకున్నాం. సరే, దాని గురించి మళ్ళీ డిస్కస్ చేద్దాం. అయితే ఇక్కడ ఇంకొక విషయం మనం చెప్పుకోవాలి. అదేమిటంటే ఈ యొక్క చంద్రుని కర్మ రిజిస్ట్రీతోనైతే ఎవరైతే పుడతారో రాశి పడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రంగా కానీ, భరణి మక జ్యేష్ఠ ఉత్తరాభద్ర నక్షత్రాల్లో పడి వారికి ఒకవేళ ప్రొఫెషన్తో అది సపోర్ట్ చేయగలిగితే వాళ్ళు క్యాటరింగ్ పెట్టుకోవచ్చు, క్యాంటీన్ పెట్టుకోవచ్చు, ప్రొవిజన్ షాప్ పెట్టుకోవచ్చు, డిపార్ట్మెంట్ స్టోర్ పెట్టుకోవచ్చు, సూపర్ మార్కెట్ పెట్టుకోకూడదని, రైస్ అమ్మొచ్చు, రైస్ మిల్లు పెట్టకూడదని ఇలాగ మనం చెప్తూ వచ్చాం. అంటే రెస్టారెంట్ పెట్టకూడదు, చిన్న టిఫిన్ సెంటర్ పెట్టుకొని కానీ చేస్తూ రావచ్చు, దాన్ని బ్రాంచులు బ్రాంచులుగా పెట్టుకోవచ్చు, కానీ ఒక్కసారిగా మనం దాన్ని తీసుకెళ్ళి పెద్ద రెస్టారెంట్గా గాను బార్ అండ్ రెస్టారెంట్గా మార్చకూడదని చెప్పాం. అలా చేయడం వల్ల నష్టాలు వస్తాయి అనేక మన వీడియోలో కూడా మనం చెప్పుకుంటున్నాం. అంటే ఈ ఆశ అనేది చాలా నష్టాలను కలిగిస్తుంది, ఈ పేరాసే నష్టాన్ని కలిగిస్తుంది. పూర్వం చాలా సంవత్సరాల నుండి ఒక కుటుంబము ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ చేస్తూ వస్తూనే ఉంది. అయితే వాళ్ళ కుటుంబంలో ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ ఎంటర్ అయినారంటేనే, దాంట్లో ఎంటర్ అయినారంటే వాళ్ళ కుటుంబంలో భరణి మక జ్యేష్ఠ ఉత్తరాభద్ర నక్షత్రాలు వాళ్ళు ఉంటారు. అయితే వీళ్ళు ఏం చేశారంటే, జరుగుతూ ఉంది కదా, బాగా జరుగుతుంది కదా, క్యూ కడుతున్నారనే ఉద్దేశంతో దాన్ని ఒక పెద్ద రెస్టారెంట్గా మార్చడానికి ప్రయత్నం చేస్తారు.
రెస్టారెంట్గా మార్చినప్పుడు అక్కడ మిగిలిపోయినటువంటి పాసిపోయినటువంటి అన్నాన్ని మళ్ళీ మరుసటి రోజుకి వేయడం వలన అదే చంద్రుని కర్మ బలమయ్యి, అంటే బలహీనం అవుతుంది. బలమయ్యడం అంటే ఏమిటి? బలహీనమయ్యి అది ఒక శాపంగా పరిణమించి అదే కుటుంబ పరంపరలో మెంటలీ డిజార్స్తో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. అదే కుటుంబంలోనే క్యాస్ట్ మార్పిడి చేసిన వాళ్ళు ఉంటారు. అదే కుటుంబంలోనే ప్రీ మ్యారేటికల్ లైఫ్ని కొనసాగిస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు. అదే కుటుంబంలోనే సెక్షువల్ అబ్యూస్కి గురైనటువంటి వాళ్ళు వస్తారు. దీని కారణం ఏంటి? పేరాస. చంద్రుని కర్మ బలమైతే ఇలా ఉంటుంది. బలమైంది అంటే అర్థం ఏమిటంటే ఆ దానిని వీరు తక్కువకు ఉపయోగించుకుంటారు, అంటే దాన్ని బలహీనం చేస్తుంటారు, అవసరానికంటే ఎక్కువ ఉపయోగించేస్తుంటారు. దాంట్లో దోషాలు దొరిలుంటాయి, దాంట్లో శాపాలు రావడానికి అవకాశాన్ని ఇస్తుంది అది. కాబట్టి మనం ఏం చెప్తామంటే ఒక రెస్టారెంట్ స్థాయికి వెళ్లకుండా చిన్నగా మనం క్యాంటీన్ పెట్టుకున్నాము, క్యాటరింగ్ పెట్టుకున్నాము, ఒక రైస్ షాప్ పెట్టుకున్నాము, రైస్ మిల్ పెట్టుకోకూడదు అని చెప్తున్నాము, రెస్టారెంట్ పెట్టుకోకూడదు అంటున్నాము. ఒకవేళ చిన్న క్యాటరింగ్ క్యాంటీన్ పెట్టుకుంటే బ్రాంచెస్ పెట్టుకోండి కావాలని అంటుంటాం. అందువల్ల మన యొక్క కర్మ అనేది షేర్ చేయబడుతుంది, కొద్ది కొద్దిగా షేరింగ్ అవుతుంది అనమాట. దీన్ని మనం చెప్తుంటాం. అయితే ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా మనం గమనించాలి, యాడ్ ఆన్ పాయింట్గా తీసుకోవాలి.
గురువు గారి నుండి dna astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ఏ కుటుంబంలోనైతే చంద్రుని కర్మతో పుట్టేశారు మీరు, ఆ చంద్రునికే ద్రోహం చేయడం, ఆ చంద్రునికి ద్రోహం చేసి ఆ చంద్రుని కర్మకే కలంకం తీసుకురావడం జరిగినప్పుడే ఆ కుటుంబాల్లో క్యాస్ట్ మార్పిడి జరుగుతూ ఉంది, కన్వర్షన్ క్యాస్ట్ జరుగుతూ ఉంది, అది కర్స్గా మారిపోతూ ఉంది. అదే కుటుంబ పరంపరలోనే మెంటలీ డిజాస్టర్తో వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అదే కుటుంబ పరంపరలోనే పెళ్లి కాకమునిపే ప్రీ మ్యారిటల్ లైఫ్ని అక్రమ సంబంధాలు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అదే కుటుంబ పరంపరలోనే సెక్షువల్ అబ్యూస్కి గురైనటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే అందరూ ఎవరవుతున్నారు? చంద్రుని కర్మ ఉంది మీకు, కానీ చంద్రునికి ద్రోహం చేయడం, ఫుడ్కి ద్రోహం చేయడం, ఇలాంటి వాటిలో ఆశ పెంచుకోవడం ఇలాగ జరుగుతుంది. అలా వద్దు అంటున్నాం. చంద్రుని యొక్క కర్మారిజిషితో పుట్టినటువంటి కుటుంబ పరంపరలోనే తల్లి చేత కానీ లేదా తల్లి సమానమైనటువంటి స్త్రీల చేత కానీ జైలు శిక్షను పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. అదేంటి జైలు శిక్ష అంటారంటే వారికి వాళ్ళు ఏమవుతారంటే అంకితం అయిపోవాలి.
ఒక బిడ్డ అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, చంద్రుని కర్మారిష్టితో పుట్టేశారు. భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాల్లో పుట్టారు. అప్పుడు వారికి సంబంధమైనటువంటి జ్యోతిష్య విషయాల గురించి జాతకాన్ని పరిశీలించాలంటే, ఆ బిడ్డల జాతకాలు పరిశీలించాలంటే జ్యోతిష్యుల దగ్గరికి తండ్రి రావటం లేదు, తల్లే వారి జాతకాలను తీసుకొస్తుంది. ఇది రూలు. నేను చాలా జాతకాలను పరిశీలించినాను. అది తండ్రి ఎందుకు రాలేదని పరిశీలిస్తే ఆ బిడ్డ జాతకంలో చంద్రుని కర్మతో పుట్టినటువంటి నక్షత్రాలు ఉన్నాయి. ఏమేమిటి? భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర. ఏ ఏ కుటుంబాల్లో అయితే భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాల్లో రాశిపై నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పై నక్షత్రంగా కానీ, లగ్నాధిపతి పై నక్షత్రంగా కానీ భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాలు ఉంటాయో వారికి సంబంధించిన తల్లి ఎక్కువ కేర్ తీసుకుంటుంది, ఒక పొసెసివ్గా ప్రవర్తిస్తుంది. తన బిడ్డ తన నుండి దూరం కాకూడదు, తన బిడ్డ తనకే సొంతం అవ్వాలి, తన మాటే వినాలి. అంటే ఏమిటి ఇక్కడ అధికమైన ప్రేమ చాలా డేంజర్. ఇప్పుడు ఒక భార్య అధికంగా ఒక భర్తను ప్రేమిస్తుందంటే వెరీ డేంజర్. ఒక భర్త ఒక భార్యను ప్రేమిస్తున్నాడంటే వెరీ డేంజర్లో ఉన్నారని అర్థం. అది పొసెసివ్గా ఉండడము. వారికి చిన్న దెబ్బ తగిలినా, చిన్న అపాయం సంభవించినా కానీ ఓర్చుకోలేరు. మనం చాలామందిని చూస్తుంటాం, ఒక కుటుంబంలో భార్యాభర్తలు ఉంటే భర్త లేదా భార్య చనిపోతే వారితో పాటు తన భార్య కానీ తన భర్త కానీ చనిపోతుంటారు. అంటే వీళ్ళు ఏమనుకుంటారంటే, ఒకరి కోసం ఒకరు బతికినారు, ఒకరి కోసం ఒకరు చనిపోయినారు అనుకుంటుంటారు. అది కాదు, పొసెసివ్గా ఉంటారు వాళ్ళు. ఒకరికి నొప్పి తగిలితే ఇంకొకరు ఓర్చుకోలేని పరిస్థితుల్లో ఉంటారు. ఇది వెరీ డేంజర్ కదా, చనిపోయేంత స్థితికి తీసుకొస్తుంది కదా. భర్త లేదా భార్య చనిపోతే భర్తకు సంబంధించినటువంటి భార్య, భార్యకు సంబంధించిన భర్త విలవిల్లాడిపోతారు. ఒక కుటుంబంలో ఒక భర్త చనిపోతే భార్య అక్కడే కుప్పకూలిపోతా ఉంది. దాని కారణం ఏంటి? పొసెసివ్నెస్. ఆ పొసెసివ్ అనేది వెరీ డేంజర్ అంటున్నాను. అదేవిధంగా బిడ్డలకి ఏదైనా చిన్న గాయం తగిలినా, జ్వరం వచ్చినా, లేదా వినకూడని పని విషయాన్ని తన బిడ్డల ద్వారా ఏదో ఒక చెడ్డ జరిగిందని తెలిసినా తల్లి విలవిల్లాడిపోయి ప్రాణాలు వదిలేంత పరిస్థితికి వెళ్ళిపోతుంది. దాన్ని పొసెసివ్నెస్ అంటారు. ఒక జైలులో, ఒక ప్రిజన్లో పెట్టుకుని పెంచినట్టుగా పెంచుతారు. ఒక గూటిలో, ఒక ఏమంటారు దాన్ని, ఒక పంజరంలో పెట్టి పెంచినట్టుగా పెంచుతారు బిడ్డల్ని. ఎవరు? చంద్రుని కర్మారిష్టి కలిగినటువంటి తల్లి. అదేవిధంగా సూర్యుని కర్మారిష్టి కలిగిన తండ్రి కూడా అంతే. తన బిడ్డల గురించి ఎంత ఆలోచిస్తాడో అంత ఆలోచిస్తాడు. తన కంటి చూపు ఎదురుగానే ఉండాలి, దూరంగా వెళ్ళకూడదని ప్రయత్నం చేస్తాడు.
కానీ వాళ్ళు బయటికి వెళ్ళాలని ప్రయత్నం చేస్తుంటారు బిడ్డలు, కానీ ఆ స్వేచ్ఛ ఉండదు, లిబర్టీ ఉండదు. ఎప్పుడైతే లిబర్టీ ఉండదో తండ్రిని తల్లిని వీళ్ళు ద్వేషిస్తుంటారు. ఎక్కడికి వదలరు, ఎక్కడికి పోనివ్వరు, ఒక ఆడుకోనివ్వరు, ఒక సరదాకి దూరంగా వెళ్ళనివ్వరని వాళ్ళు బాధపడుతుంటారు. ఇలాంటి పరిస్థితుల్లో మనోస్థితి దెబ్బతింటూ ఉంటుంది. మీరు కావాలంటే గమనించవచ్చు నేను చెప్పిన విషయాలన్నీ కూడా. చంద్రుని కర్మారిష్టితో పుట్టినటువంటి బిడ్డలకి తల్లి పగ, సూర్యుని యొక్క కర్మారిష్టితో పుట్టినటువంటి బిడ్డలకి తండ్రి పగ. బొమ్మరిల్లు తండ్రిలాగా ఉంటాడు సూర్యుని కర్మారిష్టితో పుట్టినటువంటి బిడ్డలకి తండ్రి. ఎందుకంటే ఈ బట్టలు వేసుకోవాలా, ఈ షర్ట్ వేసుకోవాలా, ఈ ప్యాంట్ వేసుకోవాలా, ఇలాగ దూకోవాలా, ఇలా నూనె పెట్టాలా, ఇలాగ నువ్వు నడవాలా, ఇలాంటి వాటిని కోర్సు తీసుకోవాలా, నేను చెప్పింది చేయాలా, ఇలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటుంటాడు, లేదా అబ్బాయిని పెళ్లి చేసుకోవాలంటుంటాడు. అదేవిధంగా వయసు వేస్తా తల్లి విషయంలో కూడా. కారణం ఏమిటి? చంద్రుని కర్మ రిజిస్ట్రీతో పుట్టినారు కాబట్టి తల్లి పరంపరలో తండ్రి తల్లి ద్వారా మీరు పడుతున్నటువంటి ఎక్కువ పొసెసివ్నెస్ అక్కడ ఉంటుంది. అదేవిధంగా సూర్యుని కర్మ రిజిస్ట్రీతో పుట్టారు కాబట్టి మీకు తండ్రి ద్వారా ఈ పొసెసివ్నెస్ ఉంటుంది. ఇది మనం గమనించవచ్చు. అయితే ఇప్పుడు గమనించండి, ఒక కుటుంబ పరంపరలో 1 4 6 కాంబినేషన్, 1 4 7 కాంబినేషన్లో ఒక జాతకం పడిందంటే తల్లి ద్వారా వాళ్ళు చాలా హింసకు గురి అవుతుంటారు. తల్లి ఏమనుకుంటుంది, రే నేను నీకోసమే బతుకుతున్నాను రా, నీ తండ్రి ఎలాగో నాకు మంచి చేయలేదు, నీ తండ్రి నాకు ద్రోహం చేశాడు, నన్ను మధ్యలో ఇలాగ వదిలేశాడు, కానీ నీ వల్లనే నేను బతుకుతున్నాను, నీకోసమే నేను ఇది చేశాను, నీకోసమే ఇది ఇప్పుడు ప్రాపర్టీని ఫామ్ చేస్తున్నా అంటుంది. ఇప్పుడు 1 4 6 కాంబినేషన్, 1 4 7 కాంబినేషన్ వాళ్ళు. అదేవిధంగా 1 9 కాంబినేషన్ అంటే 1 9 12 కాంబినేషన్ తీసుకోవచ్చు. ఈ 1 9 12 కాంబినేషన్ ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే, తండ్రిగా ఉన్న వాళ్ళు బిడ్డల గురించి చెప్తుంటారు, నీకోసం ఇవన్నీ, నీకోసం ఈ ఆస్తి, నీకోసం ఈ బట్టలు, నీకోసమే ఇల్లు, నీకోసమే ఇది, ఇవన్నీ చెప్పి వాళ్ళని ఒక పొసెసివ్ స్టేజ్లో, అంటే నా యొక్క కనుసూపు మేరలోనే మీరు ఉండాలి, నేను గీత గీస్తే దాటకూడదు అని చెప్పేవాళ్ళు తండ్రి పరంపరలు ఇలాగా, తండ్రిగా ఇలాగా, తల్లిగా ఇలాగా ఉంటారు. ఇవి మనం గమనించవచ్చు. ఇవన్నీ కూడా మనము రోజు కూడాను అనేక జాతకాలను పరిశీలించడం వల్ల తెలుస్తున్నటువంటి విషయాలు. అప్పుడు ఏం చేయాలి? ఇలాంటి కాంబినేషన్ ఉన్నటువంటి వాళ్ళు ఎలా చూడండి, ఒక అమ్మాయి పుట్టిపోయింది అనుకుందాం, చంద్రుని కర్మ రిజిస్ట్రీలో భరణిలోనో మకాలోనో జ్యేష్ఠాలను ఉత్తరాభద్రలోనో పుట్టిపోతే ఆమె వివాహ జీవితము పూర్తిగా చెడేది ఎవరి వల్ల తెలుసా? తల్లి వల్లే. మొగుడు ఏదో ఒక విషయంలో కొడతాడు, తిడతాడు, అరుస్తాడు, అది వచ్చి అమ్మకి చెప్తుంది. అమ్మ ఏం చేస్తుందంటే వాళ్ళు లేకపోతే ఇంకొకటి అయినా కానీ ఆడ పడేసి వానికి విడాకులు ఇచ్చేయమని చెప్పి ఎంతో మంది జీవితాల్లో, బిడ్డల జీవితాలు నాశనం చేసిన వాళ్ళు తల్లిలే ఉంటారు. కారణం ఏంటంటే ఇక్కడ చంద్రుని కర్మ అధికమవుతా ఉంది, రేడియేట్ చేస్తుంది, వాళ్ళు తప్పు కాదు అది.
ఆడబిడ్డల యొక్క జీవితాల్ని వాళ్ళ తల్లిలే చెడిపినటువంటి కుటుంబాలు మనం చూస్తుంటాం. సినిమాల్లో కాదు, టీవీలో కానీ అన్నింటిలో చూస్తున్నాం సీరియల్ రూపంలో ఈ రోజుల్లో. అప్పుడు వాళ్ళ పేర్లు కానీ అవన్నీ గమనించండి, చంద్రునికి సంబంధమైనటువంటి అర్థం వచ్చినట్లుగా ఉంటాయి. చంద్రుని కర్మారీష్టి ఉన్నటువంటి రాశి పడి నక్షత్రం, లగ్న పాయింట్ పడి నక్షత్రం, లగ్నాధిపతి పడి నక్షత్రాలు పుట్టుంటారు. అదేవిధంగా సూర్యుని కర్మారిష్టి పుట్టినటువంటి వాళ్ళ తండ్రే వారి యొక్క కొంపలు ముంచుతుంటాడు. అందువల్ల చెప్తుంటాం, చంద్రుని కర్మారిష్టి పుట్టినటువంటి వారు వాళ్ళ బిడ్డలకి సలహాలు ఇస్తే ఆ బిడ్డలు విఘ్నతతో ఏది అవసరం అది తీసుకోవాలి, మిగిలిన వదిలేయాలి. సూర్యుని కర్మారిష్టితో పుట్టినటువంటి బిడ్డలు వాళ్ళ తండ్రి ఏ విషయమైనా చెప్పని అందులో మంచిని స్వీకరించాలి, చెడ్డని వదిలేయాలంటుంటాం. ఇలాగ అనేకమైనటువంటి రహస్యాలని మనం DNA astrology పరంగా ఒక్కొక్క వీడియోలో మనం క్రమక్రమంగా తెలియజేస్తూ వస్తున్నాం. శుభం.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.